ఇలా బీజేపీ కొత్త కుట్ర చేస్తుంది. హైదరాబాద్‌ను కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారట, హైదరాబాద్‌ను యూటీ చేస్తారట. హైదరాబాద్ లేని తెలంగాణ ఉంటుందా? తలలేని మొండెం లాంటి తెలంగాణ అవుతుంది. తలలేని మొండెం అయిపోతాం మనం. హైదరాబాద్ లేకపోతే ఖమ్మం అభివృద్ధి ముందుకు పోతుందా? సత్తుపల్లి అభివృద్ధికి నిధులు అందుతాయా? ఇవాళ కుట్రలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు మన హైదరాబాద్ను యూటీ చేయాలని, హైదరాబాద్ను మరో 10 ఏళ్ళు జాయింట్ క్యాపిటల్ చేయాలని కుట్రలకు తెరదీస్తా ఉన్నారు. మీలాంటి విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులారా తస్మాత్ జాగ్రత్త, ఆలోచించండి. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్, తెలంగాణ హక్కుల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్. రేపు తెలంగాణ ప్రయోజనాలను నిక్కచ్చిగా నిగ్గుదీసి పార్లమెంట్లోనైనా, శాసన మండలిలోనైనా, శాసనసభలోనైనా పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందువల్ల ఈ బీఆర్ఎస్ ను కాపాడుకునే బాధ్యత, బీఆర్ఎస్ ని గెలిపించే బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఆనాడు కేసీఆర్ ను అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పెడితే, ఖమ్మం ఆసుపత్రిలో పెడితే కేసీఆర్ ను కాపాడుకున్నది, కేసీఆర్ కు అండగా నిలిచింది ఈ ఖమ్మం జిల్లా ప్రజలు, ఈ ఖమ్మం జిల్లా ఉద్యోగులు, న్యాయవాదులు, మేధావులు. ఇప్పుడు కూడా ఈ కీలక సమయంలో మన తెలంగాణ భవిష్యత్, మన హైదరాబాద్ మనకు దక్కాలంటే ఈ సమయంలో కూడా ఖమ్మం జిల్లా విజ్ఞులైనటువంటి మేధావులు, విజ్ఞానవంతులు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి, ఇదేదో ఆషామాషి ఎన్నిక కాదు. మన భవిష్యత్, మన రేపటి తలరాతలు మార్చే మన పిల్లల భవిష్యత్, మన తెలంగాణ భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు మనందరం కూడా మరి బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునేటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నిక ఓడిపోయినా వాళ్ళ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ఈ కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది. అందువల్ల విద్యార్థులు, యువకులు అందరు కూడా 27వ తారీఖున తప్పకుండా మీరు ఓటింగ్లో పాల్గొనండి. మీ ఓటు ఒక ఆయుధం, మీ ఓటు తెలంగాణ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీ ఓటు మీ గ్రాడ్యుయేట్లకు కాంగ్రెస్ ఇచ్చిన మాటలు అమలు చేయించడం కోసం మీ గొంతుకై రాకేష్ రెడ్డి శాసనసభలో, శాసన మండలిలో మరి మేమందరం కూడా గర్జిస్తాం. దానికోసం తప్పకుండా మీరు ప్రతి ఒక్కరిని కూడా కలవండి. బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఈ 3 రోజుల్లో సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రాడ్యుయేట్ ఓటర్ను కలవండి. బయట ఉన్న వాళ్ళకు ఫోన్ చేయండి, వాళ్ళని అభ్యర్థించండి, ఓటు ప్రాధాన్యత వివరించండి, రాకేష్ రెడ్డి గొప్పదనం గురించి చెప్పండి. ఆ ఓటు రాకేష్ రెడ్డికి పడే విధంగా ఈ వచ్చే 4-5 రోజులు అందరూ కూడా గట్టిగా కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. వారి నంబర్ పైనుంచి 3వ నంబర్.
బ్యాలెట్ పేపర్లో మూడవ పేరు రాకేష్ రెడ్డి గారి పేరుంటుంది. దానికి ఎదురుగా ఉండే బాక్స్లో ఒక గీత, పైన కొమ్ము పెట్టినా చెల్లదు, టిక్కు పెట్టినా చెల్లదు, స్ట్రైట్గా ఒక గీత గీస్తే అది మీరు రాకేష్ రెడ్డి గారిని ఆశీర్వదించినట్టు అవుతుంది.